హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. మా రిచ్మండ్ల కమ్యూనిటీలో ఈరోజు క్రిస్మస్ లైట్లు చూస్తేందుకు వచ్చినాము. ఎంత బాగా పెట్టుకున్నారు డెకరేషన్స్, శాంటాస్, రెయిన్డియర్స్ చాలా బాగున్నాయి. సరే పోదామని చెప్పేసి నేను, కిరీట్ బాబు, రచన, మా బుడ్డోడు అందరంగా వీళ్ళు కార్లో వచ్చిండ్రు. కార్ దిగి నేను రికార్డ్ చేసుకుంటున్నా. ఇక ఇక్కడ వీళ్ళు మేరీ మాత, జీసస్ పుట్టేది ఇక్కడ. అండ్ ఇక ఇవి ఎన్ని ఎంత ఎంత మంచిగా డెకరేషన్ చేసుకున్నారు శాంటాస్, ఆల్ these. చెట్టుకు చూడండి ఎంత మంచిగా, ఏంటి అవి బల్బ్స్ లాగా పెట్టుకొని, టూ గుడ్. అక్కడేమో రాసిండ్రు, ఫ్రెండ్లీనా ఏదో రాసిండ్రు, అదేందో FDNY అది మరి ఏందో. ఇగో ఈడ ఇంకా మళ్ళీ జీసస్ పుట్టేది ఇక్కడ ఒకటి. ఇక బాగుంది చూడండి లైట్స్, టూ గుడ్. ఇది ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఎంతమంది వస్తుర్రు చూడనీకి. ఇది లవ్ ఆల్ అని పెట్టింది అక్కడ. ఇది 50 ఇయర్స్ నుంచి ఆడ కనబడుతుందో, 50 చూపిస్తా. ఇంకా 50 ఇయర్స్ నుంచి పెడుతున్నారంట. ఇది 50th year. ఇంకా ఎంత బాగుందంటే అసలు చాలా మంది రిచ్మండర్స్ విజిటర్స్ వచ్చి చూసిపోతారు. ఎంత ఎఫర్ట్స్ కావాలి ఇవి పెట్టడానికి. ఇగో ఇవన్నీ చూడండి, అంత పీపుల్, జనాలు. ఇగో ఏంటి ఏంటియో బాబా. ఇగో తాటి చెట్టు చూడండి, ఎంత పెద్ద తాటి చెట్టు. ఇంత లైట్స్ పెట్టడానికి వీళ్ళకు ఎన్ని రోజులు పట్టి ఉంటుంది అసలు. జనరేషన్స్ జనరేషన్స్, 50 ఇయర్స్ అంటే అట్లీస్ట్ 2-3 జనరేషన్స్ పెడుతుంటారు. మేరీ క్రిస్మస్ అని రాసిండ్రు అక్కడ. అండ్ ఎంతమంది వస్తున్నారు అంత విజిటర్స్. ఇక బాబా అమేజింగ్, రెండు కళ్ళు సరిపోతాయి బాబా. చిన్న చిన్న జాయ్ ఎస్టాబ్లిష్ 1974 అని పెట్టింది చూడండి. ఇక 1974 నుంచి 2024, ఇది ఇన్ని ఏళ్ళ నుంచి నడుస్తూనే ఉంది. నడుస్తున్న generations generations. What a beautiful. Will take a picture. ఇంట్లో 2 ఇయర్స్ ఇట్లా పోతున్నట్టు ఉరుకుతున్నట్టు.
And there's no dragon.
ఇగో ఇది దీని మీద పిల్లలు ఆడుకుంటారు కదా, అది. Beautiful, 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 amazing. ఇంకా అందరు ఇక్కడ పిక్చర్స్ తీసుకుంటున్నారు. ఎంత బాగుంది అసలు. ఎప్పుడు వద్దాం అనుకుంటాం, ఎప్పుడు రాము. ఈసారి 50th year కదా, సరే వద్దామని చెప్పేసి పిల్లల్ని తీసుకొని వచ్చింది. బుడ్డోడు కార్లు ఉన్నాడు, మళ్ళీ వానికి చల్లగా ఉంది కదా బాగా. అంటే పుట్టిన కాంచి ఎవ్రీ డీటెయిల్స్ పెట్టిండ్రు చక్కగా. క్రిస్మస్ ట్రీ, ఇగో చెట్లు చూడు పైకి ఎంత బాగా రెడ్ అండ్ గ్రీన్ పెట్టిండ్రు.
చిన్న చిన్న షీప్స్ అవన్నీ ఎంత ముద్దు కూర్చున్నాయి. ఇక శాంటా, అదేంది జీసస్ చిన్న బేబీ షీప్ని ఎత్తుకొని ఉన్నాడు. ఇవన్నీ స్టోరేజ్ కూడా ఎక్కడ పెడతారో ఏమో.
Jack-o'-lantern.
అన్ని చిన్న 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 పెద్ద పెద్ద ఇవన్నీ ఎంత డీటెయిల్డ్గా పెట్టినంటే అంత.
Lion. They've just about got this house doing it now.
ఇగో Reindeers, సింహం ఉంది, ఇంకా శాంటా, చిన్న చిన్న శాంటాలు ఎన్ని, హాలోవిన్ పంప్కిన్స్ కూడా పెట్టిండ్రు, డాగ్స్, ఇవన్నీ ఏంటేంటియో.
Yeah. Thanksgiving, 4th of July.
అగో అక్కడ లైట్లు ఏంటి మేలు వస్తున్నాయి. శాంటా, అదే శాంటా అంటున్నా, జీసస్, మేరీ, జీసస్ పుట్టిందేమో చిన్నప్పుడు పుట్టిండు. ఇవంతా బ్యాక్ సైడ్ నుంచి ఇక చిన్న చిన్నగా మెరుస్తున్నట్టు ఈ చిన్న చిన్న లైట్స్ ఇవన్నీ. అబ్బబ్బబ్బబ్బో, ఇవన్నీ ఎంత టైం పట్టే. లోపలికి కూడా ఉంది, లోపలికి పోయి చూద్దాం. వరుసగా పోతున్నారు. ఫస్ట్ క్రిస్మస్ కదా, ఈ లైట్లు చూపిద్దామని చెప్పి తీసుకొచ్చినాము. ఈసారి ఫస్ట్ టైం కూడా క్రిస్మస్ ట్రీ పెట్టుకున్నాం అన్నట్టు ఇంట్లో. ఇంకా హుడ్డీ వేసుకొని తీసుకొచ్చినాం. చాలా చల్లగా ఉంది మా నాయనకు. అమ్మా తిన్న బంగారు పండు, ఇవన్నీ లైట్లు ఉన్నాయి చూసినావా నాన్న? లైట్ చూసినావా? మా బంగారమే ఇది. ఇంకా లోపలికి పోదాం పా నాన్న. ఇవన్నీ అసలు ఎన్ని గనం ఇవన్నీ ఏడ దాచి పెడతారు నాన్న? అబ్బా అబ్బా, ఏం గరాజ్ రా నాయన, ఏడ ఏ గరాజ్లో ఎంత ఇన్ని 50 ఏళ్ళ నుంచి పెడుతున్నాడు, 1974 నుంచి నాన్న. అదే కదా మా బుడ్డోడు ఫస్ట్ టైం క్రిస్మస్ ఏడాడు. అమ్మల మన తిని బంగాళ పండుతాడు, చలి పెడుతుంది అమ్మ, బాగా చల్లగా ఉంది. ఇవన్నీ అమ్మల తిని బంగాళ పండు తిని ఏడవకుండా ఇంత ముందు చూసాడు. అవన్నీ లైట్లు, మేనుగురు లైట్లు, రైల్వే క్రాసింగ్ అంట. ఎక్కడ్రా ఎక్కడ? అది కూడా ఇగో శాంటా కమ్స్ ఇన్ జీరో అంటే నిన్ననే అయిపోయింది కదా క్రిస్మస్, అందుకే 0 డేస్ అని పెట్టిండ్రు. ఇంకా ఇవన్నీ బాబా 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 ఏం డీటెయిల్డ్ తల్లి, ఎంతగానము. ఇది ఇంకొకటి, వావ్, ఇది కూడా అసలు ఎంత బాగుందంటే. Merry Christmas, happy holidays, seasons greetings అన్నీ పెట్టిన చక్కగా. Beautiful beautiful beautiful. అంత లైట్స్ చిన్న చిన్నవి, డాషర్స్, డాన్సర్స్. వావ్, ఇలా పేర్లేమో పిల్లల పేర్లు ఇవన్నీ రాసుకున్నారు. చాలా చక్కగా ఉంది. సీజన్స్ గ్రీటింగ్స్ వాళ్ళ ఇల్లు అది. ఇక ఇవన్నీ, ఇక ఇదేమో పక్క వాళ్ళ ఇల్లు ఉన్నట్టుంది. టూ మొత్తం ఒకటే ఇల్లా రెండు ఇండ్ల? ఒకటి రెండు ఇండ్లు ఉన్నట్టున్నాయి, పక్క పక్క వాళ్ళు పెట్టుకున్నారు చక్కగా. ఇక పీస్.
Wow, grandma reindeer. Wow, ఇది బాగుంది చక్కగా. ఇగో చెట్టుకి ఎంత బాగా పెట్టేసి మొత్తం. ఓ, ఈ స్ట్రీట్ స్ట్రీట్ అంతా పెట్టిండ్రు. ఇగో ఇది మూడో ఇల్లు, ఇది రెండో ఇల్లు. మెయిల్ బాక్స్. ఓ, పేర్లు రాయొచ్చు అంట అక్కడ వచ్చిన వాళ్ళు, గెస్ట్లు ఇక్కడ పెట్టిండ్రు. అండ్ ఇంకా ఇక్కడ జీసస్ పుడుతున్నట్టు. అండ్ ఈ చెట్టు, రెండు చెట్లు ఎంత బాగా పెట్టుకున్నారు. అండ్ ఇది ఎన్ నెంబర్ 12 11 10 9, ఒకటి నెంబర్ కౌంట్ డౌన్ ఉన్నట్టు, కౌంట్ డౌన్ లాగా పెట్టిండ్రు. యప్. అండ్ ఇక్కడ లోపలికి పోయి చూద్దాం. యా, ఇవన్నీ వావ్, ఇంకా లోపలికి కూడా ఉన్నాయి. Let's go. ఇగో ఇక్కడ మనం మోహాలు పెట్టి ఇంట్లో ఫొటోస్ దిగవచ్చు. ఇగో ఇంట్లో కూడా మిస్టర్ అండ్ మిస్సెస్ శాంటా లోపల తలకాయలు పెట్టి ఫొటోస్ దిగవచ్చు. అండ్ ఇగో ఇవన్నీ ఇంక ఈ చెట్లకు పెట్టలేదు ఎందుకో. ఓకే, వావ్, శాంటా గార్డెన్ మస్తుంది పో, సూపర్. మస్తు విజిటర్స్ వచ్చింది ఇక్కడికి కూడా. అయ్యో ఈ పక్కన కూడా ఉంది ఇల్లు, పక్కన వాళ్ళు కూడా పెట్టుకున్నారు. సో టోటల్ స్ట్రీట్ స్ట్రీట్ పెట్టిండ్రు. Christmas carol, yeah, holly jolly Christmas. చిన్న చిన్న శాంటాలు, బేబీస్, బాయ్ అంతా ఫ్యామిలీ, అన్ని colour red, green, white colours వేసుకొని. మెయిన్ స్ట్రీట్ యూఎస్ఏనంట, కనబడుతుందా? ఇక ఇక అండ్ ఇక ఇక్కడ ఇదేమో ఫ్రంట్ నుంచి. వావ్, ఎంత బాగా పెట్టుకున్నారు చూడు. Christmas challenge, merry Christmas from Christmas on Wendhurt. ఇది స్ట్రీట్ నేమ్ అయింది వెండ్హర్ట్, అదే ఉన్నట్టుంది. ఏదో క్రిస్మస్ ఆన్ వెండ్హర్ట్ ఇది. Wow, super. ఈయన తోపులాగా పెట్టుకున్నాడు. My one and done tree complete, what's the point. ఎందుకంటే డిట్టో ఇక పక్కన ఉన్నది కదా, పక్కనానికి పెట్టేసి పెట్టుకున్నాడు. స్మార్ట్ ఐడియా కదా. ఇక్కడ నుంచి దాన్ని అక్కడ పోయి చూసుకోమని అంట. వీళ్ళు చిన్నగా డెకరేషన్ చేసుకున్నారు. Not that bad, but ఇక అవన్నీ చూసినాక ఏమంటారు, రాజు చూసినాక వాళ్ళకు మొగుని అన్నట్టు ఉన్నది ఇది. ఇక ఈడ ఇగో ట్రంక్లో కూర్చున్నా నేను, ఇక మా వాడు నడుపుతున్నాడు. ఇక మా వాడు కార్ నడుపుతున్నాడు, నేను ట్రంక్లో కూర్చున్నా. ట్రంక్లో కూర్చొని ట్రంక్ లేపుకొని ఇవి తీసుకుంటున్నా. బయట చాలా చల్లగా ఉంది, నడుద్దామంటే ఈ స్ట్రీట్ స్ట్రీట్ అంతా పెట్టిండ్రు చక్కగా. ఇదంతా కవర్ చేద్దామంటే మా అమ్మ హుడ్డి మీద కూర్చుంటావంటే, లేదురా హుడ్ మీద వద్దు, హుడ్డి మీద వద్దు, ట్రంక్లో కూర్చుంటా అని చెప్పి ట్రంక్లో కూర్చున్నాను. నాకు తీద్దామంటే ఇక్కడ చీకటి వస్తుంది. ఎక్కడన్నా ఎంత బాగా తీసుకున్నారు చూడు. బ్లింగ్ బ్లింగ్స్, రేండియర్స్, ఇవంతా ఎంత దేశీ కమ్యూనిటీ అనుకుంటా.
ఇక్కడ శాంటాని పెట్టారు వీధి వీధి అంతా. ఓ అమ్మో, ఇది ఎత్తేస్తుంది. ఇక్కడ కూడా అంతా గల్లీలు బాగా పెట్టుకున్నారు. పోనీరా, ఫాస్ట్ పోండి, నో ప్రాబ్లం, ఫాస్ట్ పోండి. చింకు చింకు బ్లింక్ బ్లింక్.
సైడ్ చూసినా?
ఇటు ఇటు కూడా ఉంది. ఇది నాకు ఒక డ్రైవ్ చేస్తా. అగో అక్కడేదో బాగుంది, ఇందాక తీసిన
యా, స్టార్టింగ్.
అది తీయలే.
స్టార్టింగ్.
ఇదిగో ఇదే స్టార్టింగ్ అంట. వర్షం బాగా తీసిండ్రు, బాగా చేసిండ్రా, బాగానే పెట్టుకున్నాను.
ఇదేం లేదు పాపం, చలిలో అవుతుంది.
ట్రంకులు ఎక్కాలంటే వీటికి చిన్నగా ఉన్నాయి ఇవి. ఇక ఇవన్నీ చిన్నవి బుజ్కిస్, అవన్నీ పెద్దవి చూసినాక ఇవన్నీ పెద్ద అంతలేవురా మనకు.
మనకే కొంచెం లాస్ట్ టైం ఏమో ఇవే ఊ ఊ అనుకుంటా చూసినాము.
అదే కదా. ఇగో ఇవే తోపులు అనుకున్నాము. ఇక ఇప్పుడు అవి చూసి వచ్చినాక అక్కడ ఉన్నాయి చూపరా మూల మీద. వాళ్ళు బుజ్కిస్ని కావాలి. పోయినసారి కూడా వచ్చినాం కదా రైట్? వచ్చినాం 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 వచ్చినాం.
వచ్చినాము.
ఇటు సైడ్ రాలే, అదర్ సైడ్.
ఇవి బాగానే ఉన్నాయి కానీ ఇక అటు కనబడదు.
చిన్నవి.
చెట్లకు పెట్టిన మంచిగా, ఇక చెట్లకు బాగా ఇక
లాస్ట్ ఇయర్ ఎంత ఓవర్ యాక్షన్ చేసుకుంటే వీటినే దిగి దిగి దిగినాం.
ఇవన్నీ ఇప్పుడు బుజ్కీలు అయినాయి మనకు. ఇంకా ఈడ మంచిగానే పెట్టారు పాపం కష్టపడి. ఏ లాస్ట్ టైం చూసినాం రా ఇవి, అబ్బా ఎంత బాగున్నాయి అనుకున్నాం లాస్ట్ టైం.
బాగానే కట్టిండ్రు పాపం.
మంచిగానే ఉన్నాయి పాపం. ఇగో
పాపం వాళ్ళు మంచిగానే పెట్టుకో.
అప్పుడే తీసుకున్నాను.
అంతేనా? మళ్ళీ తీసుకున్నా. బాగానే పెట్టుకున్నాను. బయట క్రిస్మస్ బయట టీకే పెట్టేసిండు మొత్తం క్రిస్మస్ ట్రీ లాగా. డ్రాపింగ్ లైట్స్. ఇది మన బంగ్లాదేశ్ వాళ్ళే కట్టిండ్రు పెద్ద ఇల్లు, మ్యాన్షను. ఎవ్రీ టైం మనకు ఎప్పుడు హాలోవిన్ నుంచే పెడతాడు. ఈయన క్రిస్టియనే, ఇక శాంటా క్లాజ్ని పెట్టుకున్నాడు. పెద్ద ఇల్లు, ఎంత చూడు ఎంత పెద్దగా ఉందో. ఇక ఇదేమో అవుట్ హౌస్ లాగా కట్టిండు. ఇదంతా లైట్స్, సూపర్ హౌస్. ఇక్కడ కొంచెం కలర్ఫుల్గా ఉంది. ఈ పక్క ఆయన కూడా చేసుకున్నాడు బాగానే.
అదే మనకే ఎక్కువైంది పట్టు.
ఇది కొంచెం మంచిగా పెట్టుకున్నారా, పెద్దగా సూపర్ పెట్టిండ్రు.
ఏందో కిచెన్ వాడు ఏందో కిచెన్ ఉంది.
ఓ కిచెన్ అట్ట.
Mister
mister class మా వాళ్ళు వేసిండు ఇంతసేపు
missus
ఓ మోమోలే
నాప్ తీసి. ఇక ఇది శాంటా, ఇదేందిరా శాంటా క్లాస్.
తీసుకో.
మా గల్లీ.
ఇక ఇది మా గల్లీలోకి వచ్చినాము. మా గల్లీలోనే ఈసారి బాగున్నాయి అబ్బా, అందరూ బాగానే పెట్టుకున్నారు. ఇగో ఇటు పక్కన ఇక ఇక్కడ ఒక్క 2-3 ఇల్లు తప్ప అందరు బాగానే పెట్టుకున్నారు. అంతా దేశీలే ఉన్నారు వాళ్ళు ఆల్మోస్ట్, అందరు బాగానే డెకరేట్ చేసుకున్నారు. అంటే ఇక మన వాళ్ళు ఏం చేస్తామనంటే దీపావళి నుంచి పెట్టుకుంటాము. ఇక దీపావళి నుంచి కంటిన్యూస్గా న్యూ ఇయర్ దాకా. ఇక న్యూ ఇయర్ తర్వాత ఇక ఫస్ట్ వీక్లో అన్ని వీకేస్తే, పీకేయకపోతే లెటర్స్ వస్తాయి పీకేయమని. ఇక ఇదంతా మా లేను మంచిగా పెట్టుకున్నారు అబ్బాయి ఈసారి. ఇక 2 ఇయర్స్ గ్లాస్ దించుదాం రా, గ్లాస్ దించుదాం. వీళ్ళు కూడా మంచిగా పెట్టుకున్నారు క్యాండీ కేన్స్.
Christmas trees. ఇగో ఇటు కూడా, ఓహో ఇటు బాగుంది డ్రాపింగ్ లైట్స్. డియర్ శాంటా బాగా పెట్టారు చక్కగా. ఈ డ్రాపింగ్ లైట్స్ బాగా పెట్టారు ఈసారి, ఇల్లు బాగా పెట్టుకున్నారు.
ఇట్లా పెట్టుకోవే అన్ని కవర్.
సరే సరే,
అమ్మలే అమ్మ.
ముందర పెట్టి ఈ శాంటా మళ్ళీ శాంటా అంటావా? ఈ శాంటా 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 బాబు. ఇక్కడ బాగున్నాయి. వావ్, చమక్ చమక్. ఇది బాగా పెట్టిందా? ఇది చూడలే. వావ్, wow, Mary Mata. Lot of efforts అబ్బా. ఇవన్నీ తీసుడు పెట్టుడు, మళ్ళీ దాచి పెట్టుడు, మళ్ళీ పెట్టుడు. Yeah, let's go home నా. మన ఇంటి ముందు వెళ్దాం పాప. ఇది మా పక్కిల్లు, మంచిగా పెట్టుకుంటాడు ఎప్పుడు. కుక్క పిల్ల ఎంత బాగా పెట్టుకున్నాడు చూడు, పెద్ద కుక్క. పోనీరా, కారడ్డం వస్తుంది. మా ఇంటికేమో ఇట్లా పెట్టుకున్నాం, అయ్యో కనబడుతుంది. అయ్యో ఇవన్నీ ఫ్లాష్ లైట్స్ పెట్టి దర్వాజాకి ఇట్లా చిన్న లైట్స్ పెట్టుకున్నాం. ఇది మా క్రిస్మస్ ట్రీ. ఇక మా బుడ్డోడు క్రిస్మస్ ట్రీకి రెడీ అయిపోయిండు. ఇక ఇట్లా ఫస్ట్ టైం మా బుడ్డోనితో అందరం కలిసి ఇంట్లో ఫొటోస్ దిగినాము. యప్, అండ్ అక్కడ క్రిస్మస్ లైట్స్ కాడ కూడా మంచిగా తీసుకున్నాం శాంటా తోటి అట్లా. Yeah, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World. Have a merry Christmas and happy new year.